నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. గ్రంథి శ్రీనివాస్, ఇప్పుడు ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే, గ్రంథి శ్రీనివాస్ ఆయన రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఆయన భీమవరం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆయన ప్రజారాజ్యం నుంచి పోటీ చేయడం జరిగింది. బట్ అనూహ్యంగా అక్కడ ఓడిపోవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఆయన వైఎస్ఆర్సీపీ అంటే రెండు వేల పదకొండులో ఆయన వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. సో ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ నుంచి అదే భీమవరం నుంచి పోటీ చేయడం జరిగింది. బట్ అనూహ్యంగా ఓడిపోయారు. ఇక ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో గ్రంథి శ్రీనివాస్ భీమవరం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీద ఆయన విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ అక్కడే తాను గెలుస్తానన్నటువంటి కాన్ఫిడెంట్తో ఆయన మళ్ళీ అక్కడ బరిలోకి నిల్చోవడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ నాకే పట్టం కడతారు అనే కాన్ఫిడెంట్తో బరిలోకి దిగడం జరిగింది. బట్ అనూహ్యంగా పవన్ కళ్యాణ్ కాదు కదా, జనసేన లీడర్ మీద ఆయన ఓడిపోవడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా గ్రంథి శ్రీనివాస్ ఆల్మోస్ట్ సైలెంట్ అయిపోయారు. సో అసలు భీమవరంకి సంబంధించినటువంటి రాజకీయ విషయాలు ఆయన ఎక్కడా కూడా ప్రస్తావించడం కానీ మాట్లాడడం కానీ చేయలేదు. ఆ తరువాత ఆయన కంప్లీట్గా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. సో ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పినటువంటి ఆయన ప్రస్తుతానికైతే భీమవరం అభివృద్ధి కోసం ప్రస్తుతం అక్కడ పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తన సలహాలు సూచనలు కావాలంటే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు అనే ప్రశ్నలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. బట్ మొత్తానికైతే గ్రంథి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పిన తర్వాత ఇప్పుడు తాజాగా ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించి ఇప్పుడు కూటమిలో ఆయన చేరబోతున్నారనేది చాలా బలంగా వినిపిస్తుంది. బట్ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలో ఏ పార్టీలో ఆయన చేరతారు అనేది మాత్రం ప్రశ్నలా కనిపిస్తోంది. మొదటగా రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది, ఖచ్చితంగా బీజేపీలో జాయిన్ అయితే అక్కడ సెంట్రల్లో ఇప్పుడు ప్రస్తుతానికి బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈయన రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుంది, ఖచ్చితంగా బీజేపీలోకి చేరతారేమో అనుకున్నారు. బట్ అనూహ్యంగా ఇప్పుడు జనసేన అండ్ టీడీపీ ఈ రెండు పేర్లు మాత్రం చాలా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆయన అంటే గతంలో అక్కడ భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ మీద గెలిచారు కాబట్టి సో అండ్ ఇంకొకటి ఆయనకి ప్రజారాజ్యం నుంచి ఆయనకి పాత సంబంధాలు ఆ కాంటాక్ట్స్ అన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి నాయకులతో ఉన్నటువంటి ఆ సంబంధాలు కానీ ఆ రిలేషన్స్ అలాగే ఉన్నాయి కాబట్టి వాళ్ళందరి చొరవతో ఆయన ఇప్పుడు జనసేనలోకి వెళ్ళబోతున్నారు అనేది కూడా ఒకటి బలంగా వినిపిస్తుంది. మరి జనసేనలోకి వెళ్తే ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, టీడీపీలోకి వెళ్తే ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది ఒకటి ఎక్కువగా వినిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పినప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అయ్యాయి. అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ ఈరోజు అధికారం కోల్పోవటానికి కేవలం కొంతమంది నాయకుల వల్లే ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయింది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేవలం ఎవరైతే భజన చేస్తారో ఆ భజన కార్యక్రమం పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే గుర్తింపు ఇవ్వడం జరిగింది తప్పితే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళ కోసం ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద అంత ఇంట్రెస్ట్ కానీ లేకపోతే వాళ్ళ మీద అంత ఫోకస్డ్గా లేరు. కేవలం భజన కార్యక్రమాలు చేసిన వాళ్ళ వల్లే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఇలాంటి పరిస్థితులు వచ్చాయన్నట్టుగా ఆయన చేసినటువంటి కామెంట్లు కూడా మనం చూసాం. బట్ తాజాగా ఆయన రాజకీయ భవిష్యత్తు అంటే ప్రస్తుతానికి ఆయన రాజకీయంగా అంటే ఈ పార్టీలో చేరతారు, ఈ పార్టీలో చేరరు అనే విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ కూడా బట్ మొత్తానికైతే మాత్రానికి జనసేన ఆర్ టీడీపీ ఈ రెండు పార్టీలో ఏదో ఒక పార్టీలో గ్రంథి శ్రీనివాసు చేరబోతున్నారనేది ఒకటి బలంగా వినిపిస్తుంది. ఒకటి, గతంలో ఆయన ప్రజారాజ్యంలో పనిచేశారు కాబట్టి ఆ సంబంధాల ద్వారా ఆయన జనసేనలోకి వెళ్తారా, లేదు అంటే కూటమిలో ఉన్నటువంటి అది ప్రస్తుతానికి కూటమిలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీలోకి వెళ్తారా అనే ప్రశ్నలు మాత్రం వినిపిస్తున్నాయి. చూద్దాం మరి ప్రస్తుతానికైతే ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రం ఆయన కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది నేతల ద్వారా అయితే వినిపిస్తూ ఉంది. బట్ ఓవరాల్గా మాత్రానికి ఆయన ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది కన్క్లూజన్గా మనకు తెలియాలంటే ఖచ్చితంగా ఇంకొక నెల రోజుల పాటు వెయిట్ చేయాల్సిందే అన్నట్టుగా వినిపిస్తుంది, ముఖ్యంగా భీమవరం నుంచి. ఎందుకంటే వచ్చే నెల మే ఆ ఆ సమయంలో ఆయన ఖచ్చితంగా ఆయన చేరబోతున్నటువంటి పార్టీ గురించి ఆయన అనౌన్స్ చేసే అవకాశం ఉందనేది చాలా ఎక్కువగా వినిపిస్తుంది. చూద్దాం మరి ఆయన టీడీపీలో జాయిన్ అవుతారా లేకపోతే జనసేనలో జాయిన్ అవుతారా, లేదు మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయనతో మాట్లాడించి ఈ అలకలు బుజ్జగింపులు ఇవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ తిరిగి భీమవరం నియోజకవర్గం యొక్క బాధ్యతలు అనేవి గ్రంథి శ్రీనివాస్కి అప్పచెప్తారా అనేది కూడా మనకి ఇంకా అంటే ఆ విషయంలో అయితే క్లారిటీ లేదు. ఒకవేళ ఆయన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పిలిచి మళ్ళీ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్తే మాత్రానికి దానికి ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ కూడా కొన్ని షరతులు పెట్టారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. కేవలం అంటే ఈ భజన కార్యక్రమాలు చేసే వాళ్ళందరినీ దూరం పెట్టాలి అనే కోణంలో కూడా కొన్ని కొన్ని షరతులు ఆయన పెట్టినట్టు కూడా తెలుస్తుంది. బట్ వీటన్నిటికీ మనకు ఒక కన్క్లూజన్ రావాలంటే మనమందరం కూడా ఖచ్చితంగా ఇంకొక నెల రోజుల పాటు ఎదురు చూడాల్సిందే.